అదే పద్ధతిలో కూడా రాష్ట్ర ప్రభుత్వం revanth reddy గారు కూడా ముందుకు రావాలని చెప్పి మనం కోరుకుందాం.
ఒక నిమిషం. ఎస్ కిరణ్ యాదవ్ గారు నమస్తే అండి, good morning.
Good morning. Good morning అండి.
ఎలక్షన్స్ అయిపోయాయి, ప్రోటోకాల్స్ సారీ ఎన్నికల కోడ్ అయిపోయింది, అంతా అయిపోయింది. ఎలక్షన్స్ అయిపోయిన మరునాడే ఇక పరిపాలన మీద దృష్టి పెడదాం, రాజకీయాలను పక్కన పెట్టే అన్నారు సీఎం revanth reddy. మేమిందు మెయిన్ టాస్క్ ఇంతకుముందు శేషు గారు చెప్పిన విధంగా ఆగస్టు 15 వచ్చేస్తోంది, కాలం చాలా త్వరగా గడిచిపోతోంది.
అవునండి, అవును
ఆగస్టు 15 వచ్చిందంటే హరీష్ రావు రాజీనామానా లేదంటే రైతుల రుణమాఫీనా?
అవును.
ఏం జరగబోతోంది? 6 గ్యారంటీలు, రైతు రుణమాఫీ కాస్త కాస్త టర్న్ తీసుకొని 6 గ్యారంటీలు అమలు చేయాలి పూర్తి స్థాయిలో అని చెప్పి చెప్పున్నారు.
సరే, ఓకే.
మరి ఎంతవరకు ముందుకెళ్తున్నారు ఏంది? అదేవిధంగా స్టేట్లో ఉన్నటువంటి 2 క్యాబినెట్ పదవులకు సంబంధించి కూడా మీ అభిప్రాయం.
యా, ఫస్ట్ అయితే వారికి ఇద్దరు కేంద్ర మంత్రులకి శుభాకాంక్షలు. మా ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు సరే, మన telangana రాష్ట్రం నుంచి ఎవరు అత్యున్నత పదవులు తీసుకున్నా వారికి పొందినా వారు ఖచ్చితంగా ముందుండాలి, రాష్ట్ర అభివృద్ధి కోసం పాల్పడాలి. ఇక్కడ నుంచి పోయినందుకు వాళ్ళు గర్వకారణంగా చెప్పుకుంటూనే ఉన్నారు. వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంకోటి సెకండ్ పాయింట్, హరీష్ రావు గారు ఖచ్చితంగా రాజీనామాకి రెడీ కావాలి. ఎందుకంటే వాళ్ళు 10 సంవత్సరాలు చేసినా వాళ్ళు రుణమాఫీ చేయలేకపోయారు. మేము 6 నెలల్లో 6 గ్యారంటీలు చేస్తాం, దాంట్లో రైతు రుణమాఫీ కూడా ఒకటని చెప్పి ఎన్నికల కోడ్ కారణంగా అది లేట్ అయిపోయింది. మేము ఆగస్టు 15 లోపు చేస్తాం ఒక డెడ్ లైన్ పెట్టుకున్నాం. ఇంకా ఆగస్టు 15కి మాకు 2 నెలల టైం ఉన్నది, ఖచ్చితంగా చేసేస్తాం. సో మా ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు నాకు ఒక లెక్క కాదు ఇది, రైతు రుణమాఫీ చేయడం అనేది చేస్తాం ఖచ్చితంగా. ఎందుకంటే మా మీద విశ్వాసం ఉంచి ఇంతమంది ఎంపీల నుంచి ఇంత ఓటింగ్ పర్సెంట్ ఇచ్చిన telangana ప్రజలందరికీ మేము ఖచ్చితంగా చేయాలనుకున్నాం, చేస్తాం కూడా. ఎందుకంటే రాబోయే రోజులు కూడా, సంవత్సరాలు కూడా మేము అధికారంలో ఉండి ప్రజలకు సేవ చేయాలనుకుంటున్నాం కాబట్టి మా మీద విశ్వాసం కోల్పోకుండా ఉండడానికి telangana రైతులకు ఖచ్చితంగా ఈ రుణమాఫీ ఒకటే కాదు, అంతకు మించి ఇంకేదున్నా చేయడానికి సిద్ధంగా ఉన్నాం అనేది మా ప్రభుత్వం సూచనలు ఇస్తుంది. ముఖ్యమంత్రి గారు అంతకంటే ఎక్కువ ఆయన ఆసక్తిగా ఉన్నాడు రైతులకు ఏదైనా చేయాలన్న దాంతో. ఖచ్చితంగా చేస్తాం. ఆయన రాజీనామాకు రెడీ కావాలి. ఎందుకంటే గతంలో చూసుకున్నట్టయినా 10 సంవత్సరాల ప్రభుత్వం ఉన్నప్పుడు రైతులందరూ కన్నీళ్ళు పెట్టినప్పుడు ఆయన ఎప్పుడు కూడా ఒక మాట మాట్లాడలేదు, ఆయన దేని గురించి కూడా మాట్లాడలేదు. రైతు రుణమాఫీ గురించి మరి వాళ్ళ మామ గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు మరి ఎన్నిసార్లు రైతులు ధర్నాలు చేసినా లేకపోతే పడతలేమని చెప్పినా ఎమ్మెల్యేలు చెప్పినా కానీ ఒక మాట హరీష్ రావు గారు మాట్లాడలేదు. ఇప్పుడు మాత్రం 6 నెలలు కాకముందు ప్రభుత్వం ఏర్పడి 6 నెలలు కాకముందుకే ఇస్తారా అయ్యారా రాజీనామాలు చేస్తాం అంటే బ్లాక్ మెయిల్ రాజకీయాలు అంటారు. గతంలో మేము అంటే telangana రాష్ట్రం కోసం రాజీనామాలు చేస్తాం, అట్లా చేస్తాం.
అంటే మీరు ఇచ్చిన హామీ కదా కిరణ్ యాదవ్ గారు, మీరు ఇచ్చినటువంటి హామీ కదా, ప్రమాణ స్వీకారం చేసిన రోజే చేస్తాము, ఎవరిని తెచ్చుకునే వారంటే తెచ్చుకోండి, ఒక్కసారిగా ఒకేసారి 2 లక్షల రుణమాఫీ చేస్తాము, ఇటు అధికార పగ్గాలు చేపట్టి ప్రమాణ స్వీకారం చేసిన మరుక్షణమే మేము రైతు రుణమాఫీ చేస్తామని చెప్పింది మీరే కదా అధికారంలోకి రాకముందు.
నేనేమంటున్నా అంటే మేము ఇచ్చిన హామీ. అవును, ఎస్ మేడం, డెఫినెట్గా మేము కూడా దాన్ని కట్టుబడి ఉన్నాం మేడం. మేము కరెక్ట్ ఇంకా వచ్చి 6 నెలలు అయింది, మేము రాగానే చేస్తాం అనుకున్నాం. కానీ ఇంకా గతంలో ఉన్న ప్రభుత్వం మొత్తం ఫైనాన్స్ అంతా సర్వనాశనం, ఫైనాన్స్ సిస్టమ్ సర్వనాశనం చేసిపోయింది. మేము ఒక అంకిత భావంతో రైతులకు రుణమాఫీ చేయాలన్న దాంతో మేము కట్టుబడి ఉన్నాం కాబట్టి చేస్తాం. ఆగస్టు 15 అని చెప్పాం, ఖచ్చితంగా ఆగస్టు 15 చేస్తాం. కొత్త లోన్లు కూడా ఇవ్వడానికి బ్యాంకులతో మీటింగ్ పెట్టి లోన్లు కూడా ఇవ్వడానికి, పాత లోన్లు ఉన్నా కానీ పాత లోన్లకు మాది గ్యారంటీ, మీరు కొత్త లోన్లు మంజూరు చేయండి అన్న దాంతో బ్యాంకులతో మీటింగ్ పెట్టి కూడా వాళ్ళకు ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది.
దాంట్లో కూడా మరొక సమస్య, వడ్డీతో కలిపి 2 లక్షల, వడ్డీ కాకుండా 2 లక్షల ఎంతవరకు చేస్తారు?
ఇప్పుడు మరి
ఇవన్నీ కూడా దాంట్లో ఇంక్లూడ్ అయినటువంటి పాయింట్స్.
ఈ ఖచ్చితంగా
గతంలో 1,00,000 రూపాయల రుణమాఫీకి ఏదైతే తెర మీదకి వచ్చే అంశాలు brs గవర్నమెంట్ ఉన్నప్పుడు, ఇప్పుడు కూడా అన్ని అంశాలు తెర మీదకి వస్తున్నాయి.
ఎస్, నేను ఖచ్చితంగా ఆ తెర మీదకి వస్తే తప్పేం లేదు మేడం. 2 లక్షల విధి విధానాలన్నీ ఎప్పుడైతే 2 లక్షల రుణమాఫీ ముందుకు పోతుందో ఆ రోజు కల్లా ఈ పాలసీ అంతా వస్తుంది. బ్యాంకర్లకు మొత్తం రైతుల మీద ఒక్క రూపాయి భారం మోపకుండా రుణమాఫీ అనేది ఖచ్చితంగా అయిపోతుంది, 100% గ్యారెంటీ అది. అలాగా 10 సంవత్సరాలు నానబెట్టి ఇంకా కూడా రుణమాఫీ చేయకుండా పోయే ప్రభుత్వం అయితే మాది కాదు, మా ముఖ్యమంత్రి కూడా అలాంటి వాడు కాదు. మేము ఒక్క రూపాయి కూడా రైతుల మీద భారం మోపకుండా మేము రుణమాఫీ చేస్తాం. రైతులకు అంతకు మించి ఇంకా ఏమన్నా కావాలన్నా కానీ చేయడానికి మా ప్రభుత్వం సిద్ధంగా ఉన్నది, దాంట్లో మీకు ఎటువంటి అనుమానం లేదు.